కొన్నిసార్లు మన జీవితం మీద అసంతృప్తిగా ఉంటాం. కానీ ఈ ప్రపంచంలో చాలా మంది మరొక జీవితాన్ని గడపాలని కలలు పంటున్నారు. ఒక పల్లెటూరిలోని ఒక చిన్న పిల్లాడు ఆకాశంలో విమానం ఎగురుతుంటే చూసి, నాకు ఎగరాలని ఉంది అని కలగంటాడు. కానీ ఆ విమానంలోని పైలట్ మాత్రం క్రింద కనిపించే ఇంటిని చూసి ఇంటికి తిరిగి వెళ్ళాలని ఉంది అని కలగంటాడు. అదే జీవితం. మీ జీవితాన్ని ఆనందించండి. సంపదే సంతోషానికి రహస్యమైతే ధనవంతులు రోడ్లపై నాట్యం చేస్తూ ఉండాలి. కానీ అలా నాట్యం చేసేది పేద పిల్లలే. అధికారం భద్రతనిస్తే అధికారులు ఎలాంటి రక్షణ లేకుండా నడవాలి. కానీ సాదాసీదాగా జీవించేవారే ప్రశాంతంగా నిద్రపోతారు. అందం, ఖ్యాతి, మంచి సంబంధాలను ఇస్తే ప్రసిద్ధులకే ఉత్తమ వివాహాలు ఉండాలి. సరళంగా జీవించండి, వినయంగా నడవండి, నిజమైన ప్రేమను పంచండి. మంచి అంతా తిరిగి మీకే వస్తుంది.